ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. Welcome to my channel. ముందుగా నవరాత్రులు శనివారం రోజు మొదలైనవి. పునర్వసు నక్షత్రంలో వచ్చింది కాబట్టి అమ్మవారిని తెలుపు రంగు ఫోటోతో గనక మనం పూజించినట్లయితే మన మనసులోని కోరికలు త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. శ్వేతవరాహి అమ్మవారిని పూజించటం వల్ల మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా అవుతాయి. అమ్మవారి ఫోటో పెట్టి అలంకారం చేయగానే అమ్మని చూడగానే మన అమ్మను సేవ చేస్తున్నట్లుగా అనుకోవాలి. భక్తి ప్రధానంగా ఉండాలి కానీ ఆడంబరాలు కాదు. మనసు పెట్టి అమ్మవారిని పూజించినట్లయితే మన కోరికలు త్వరలో నెరవేరుతాయి. శనివారం రోజు అమ్మను పూజించినట్లయితే అందరికీ ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషన్, దారిద్ర్యం నుండి ఎటువంటి బాధలు పడుతున్న వారికైనా దారిద్ర్యం అనేది తొలగిపోతుంది. మొదటి రోజు అమ్మవారిని బెల్లంతో తయారు చేసిన గుడాన్నము నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారు మనకి ఉన్న శని బాధలను, శనికి సంబంధించిన ఎటువంటి దోషాలున్నా సరే వాటిని తొలగించి వేస్తారు. కాబట్టి అమ్మవారికి మొదటి రోజు నైవేద్యం కింద బెల్లంతో చేసిన పరమాన్నం కానీ గుడాన్నం కానీ నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారిని శ్వేతవరాహి అమ్మవారి రూపంలో గనక మనం ఈ నవరాత్రుల్లో పూజించినట్లయితే మన మనస్సు కూడా అంతే శ్వేతంగా ఉండి మనం అమ్మవారిని పూజించినట్లయితే తప్పకుండా మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని అష్టోత్తర నామాలు గంధంతో గనక చేసినట్లయితే, గంధముతో పూజ చేసినట్లయితే గనక అమ్మవారి అష్టోత్తర నామాలు చాలా మంచి శుభ ఫలితాలను మనం త్వరలో అందుకోగలుగుతామండి. ఎటువంటి మొండి పనులైనా సరే, కష్టము అవ్వదు అనుకున్న పనులు కూడా గంధంతో అష్టోత్తర నామాలు మనం అమ్మవారికి చేసినట్లయితే త్వరగా అవి సక్సెస్ అవుతాయి.
అమ్మవారి అష్టోత్తర నామాలు కావాలి అంటే కనుక వీడియో లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
దాన ధర్మాల విషయానికి వస్తే పేదవారికి భోజన దానము, వస్త్రదానము మరియు గోవులకు గోగ్రాసము దానం చేయటం వలన కూడా మనకు ఉన్న శని బాధలన్నీ తొలగిపోయి, శనివారం వచ్చింది కాబట్టి శని బాధలన్నీ తొలగిపోయి మనకి పట్టిన గ్రహపీడలన్నీ వదిలిపోయి మంచి రోజులు అనేది రావటానికి అవకాశం ఉంటుందండి. ఇంట్లో అమ్మవారికి గనక మనం సాంబ్రాణితో ధూపం వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చి మనకి అంతా మంచే జరుగుతుంది. అమ్మవారికి సంకల్పం చెప్పుకునేటప్పుడు సూర్యాస్తమయానికి ముందు సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత సూర్యాస్తమయం తర్వాత పూజ అనేది ప్రారంభించాలండి. ఈ విధంగా గనక మనం అమ్మవారిని పూజించినట్లయితే మన కోరికలన్నీ త్వరలో నెరవేరుతాయి. మీరు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Subscribe చేయటం వల్ల నేను చేసిన ఇటువంటి వీడియోలు మీకు అందరికీ లభిస్తాయి. Thank you for watching.